కళ్ళుకు వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇది ఇప్పుడు వనపర్తి దగ్గర ఉన్నాము. వనపర్తి నుంచి యాచారం రోడ్ ఇది. మేము వెళ్ళే ప్లేసు మాల్ దగ్గర పోలేపల్లి అని ఉంటుంది. ఒక పద్నాలుగు కిలోమీటర్లు వస్తుంది మనకి. అక్కడ కల్లి ఉంది అని మా ఫ్రెండ్స్ వాళ్ళు చెప్తే అలాగే వెళ్తున్నాము. కళ్ళు తాగితే చాలా మంచిది ఫ్రెండ్స్. మన జీర్ణాశయం కూడా చాలా బాగా చురుగ్గా పనిచేస్తుంది. హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా అంత ఎక్కువ రావు అని పెద్దలు చెప్తుంటారు. చాలా అంటే చాలా మంచిది హెల్త్కి. మంత్లీ కనీసం మూడు నాలుగు సార్లు తాగితే చాలా మంచిది. ఇప్పుడు ఇది సాగర్ హైవే ఫ్రెండ్స్. ఓ టమాటాలు, ఇప్పుడైతే టమాటాలకు పిచ్చ రేటు ఉంది. ఒక ఇరవై ఐదు కిలోల బాక్సు ఎనిమిది వందల నుంచి వెయ్యి రూపాయలు పోతుంది. ఇదంతా సాగర్ హైవే రోడ్డు ఫ్రెండ్స్. ఇదంతా వచ్చాము. ఇంకో ఇది మాల్ అండి, మాల్. ఇవన్నీ షాపులు. సాగర్ హైవే రోడ్డు ఇది. మాల్ విలేజ్ అంటే విలేజ్ అంటే మొత్తం ఇక్కడ మార్కెట్ కానీ ఏమైనా జరుగుతాయి ఇక్కడ. మాల్ కాడ మంగళవారం రోజు మార్కెట్ జరుగుతుంది ఫ్రెండ్స్. మన ఆవులు కానీ మేకలు కానీ ఏమైనా సరే అన్నీ అమ్ముతారు. ఆ మార్కెట్ రోజు చాలా తక్కువకే దొరుకుతాయి. మొత్తం మీద వచ్చేసాం ఫ్రెండ్స్. మాల్ దాటిన తర్వాత పోలేపల్లి అనే గ్రామం ఉంటుంది. అక్కడ ఒక ఆయన తెలిసిన ఆయన ఉంటే ఆడికే వెళ్ళాము మళ్ళీ. అక్కడ ఆయన కనిపించకుంటే కాల్ చేసాము, వస్తున్నా అని చెప్పాడు. ఇంకా అక్కడ మీకు కనిపిస్తున్నా ఫ్రెండ్స్ అంగ ఈయననే తీసుకొచ్చాడు. రెండు బాటిల్ నింపించుకున్నాము. బాటిల్కి నూట యాభై రూపాయలు ఫ్రెండ్స్. మొత్తం త్రీ హండ్రెడ్ అయినాయి. తీసుకొని మళ్ళీ మా ఊరికి బయలుదేరాం. Thank you for thank you for watching. ఇంతే ఈరోజుకు వీడియో. సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.